నాలుగేళ్లలో నాలుగు వేల మూడు వందల అరవై ఆరు మెడికల్ సీట్ల రికార్డ్. శ్రీ గోస్లైట్స్ ఉగాది శుభాకాంక్షలు.
తెలుగువారందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. యుగానికి ఆది ఉగాది అంటే ఒక మన పురాణాల ప్రకారం ఉగాది అన్నది సృష్టి పుట్టిన తేదీగా పరిగణించబడతారు. చారిత్రక ఆధారాలు ఉన్నా లేకపోయినా అది ప్రజల విశ్వాసం. కొత్త కొత్త ఆలోచనలతో కొత్త కొత్త అవకాశాలని సృష్టించుకోవటానికి ఈ ఉగాది ఒక నాందిగా, ఎందుకంటే కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనకు వచ్చిన తొలి ఉగాది ఎన్నో కొత్త కొత్త ఆలోచనలతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు ముందుకు వస్తున్నారు. వ్యవసాయ పరంగా, పారిశ్రామికంగా, అలాగే ప్రజల సంక్షేమం కోసం మరి ప్రజలే పార్ట్నర్షిప్తో, అంటే ధనికులైన వారు పేదవారిని ఆదరించి వారి పేదరికాన్ని పారద్రోలే విధంగా మరి ముఖ్యమంత్రి గారు కొత్త కొత్త ఆలోచనలతో పీ ఫోర్ అనే విధానాన్ని కూడా తీసుకురావటం జరిగింది. ఇది ప్రపంచంలోనే ఒక వినూత్నమైన ఆలోచన. డబ్బున్నవారు చాలా కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలకి డబ్బు ఇవ్వటం ఒక స్కూల్ ఆఫ్ థాట్ అయితే, మరి ఈ ఉగాది నుంచి మరి ఆయన పీ ఫోర్ అనే కొత్త కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. దేనికైనా కొంత డిస్కషన్ ఉంటుంది, ఇది ఎలా సాధ్యం అనేది. ఏదైనా ఆయన చేపట్టిన ఈ బృహత్ కార్యక్రమాన్ని మనందరం సమిష్టి కృషితో సక్సెస్ దిశగా ఈ విశ్వావసునామ సంవత్సరం నాడు దీన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ ఉగాది షడ్రుచులతో, అలాగే రకరకాల పిండి వంటలతో, స్నేహితులతో, బంధుమిత్రులతో అందరితో కలిసి ఆనందంగా పంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే ఈ ఉగాది నుంచి నా నియోజకవర్గంలో మరి స్వచ్ఛమైన తాగునీరు గురించి ఒక ప్రణాళిక చేపట్టడం జరిగింది. ఈ రోజు నుంచి ఎవరైనా మా ఉండిలో ఉన్న కాలువల్లో నియోజకవర్గంలో చెత్త వేస్తే ఖచ్చితంగా వెయ్యి రూపాయల పెనాల్టీ గుంజి మరీ తీసుకోవటం జరుగుతుంది. గతంలో చెప్పాం, ఎవరైనా ఫోటో తీసి అప్పచెప్తే వారికి వెయ్యి రూపాయల పెనాల్టీ.
ఫోటో తీసి ఇచ్చిన వారికి ఐదు వందల రూపాయల బహుమానం అని. ఇది ప్రజా శ్రేయస్సు కోసం, స్వచ్ఛమైన తాగునీరు కోసం చేసిన ఆలోచన. ప్రధానమంత్రి గారి స్వచ్ఛ భారత్, ముఖ్యమంత్రి గారి స్వచ్ఛాంధ్ర కార్యక్రమాలకి అనుగుణంగా రూపొందించిన ఈ కార్యక్రమానికి ఉండి ప్రజలందరూ కూడా సహకరించాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తెలుగువారందరికీ ఉగాది, అలాగే కన్నడ నాట కూడా ఈరోజే ఉగాది, గుడి పడవ పేరుతో మహారాష్ట్ర వారికి కూడా ఈరోజే నూతన సంవత్సరం. ఈ నూతన సంవత్సరం అందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో మన వారందరూ మరింత ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.